గీత కార్మికులకు 10% మద్యం దుకాణాలు వారం రోజుల్లో నోటిఫికేషన్. వ్యాపారులకు 14% రిటైల్ మార్జిన్. ఎక్సైజ్ సమీక్షలో సీఎం చంద్రబాబు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో గీత కార్మికుల కుటుంబాలకు 10% మద్యం దుకాణాలు కేటాయించేందుకు వారం రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేయాలని ముఖ్యమంత్రి అయితే చెప్పారు. ముఖ్యంగా గౌడ, శెట్టి బలిజ, ఈడిగ, గామల్ల, కలాలి, శ్రీ సైన, సెగిడి, గౌండ్ల. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇలా ఏదైతే కులస్తులు ఉన్నారో వీరందరికీ కూడా ముఖ్యంగా గీత కార్మికుల కులాలకు 340 షాపులు కేటాయించాలని నిర్ణయించారన్నమాట. ఎక్సైజ్ శాఖ దీనిపై అన్నీ కూడా రెడీ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా దాంతోపాటు ప్రస్తుతం 10.5% మార్జినే గిట్టుబాటు అవుతుంది. దీనివల్ల తీవ్రంగా నష్టపోతుందని షాపుల వారు అందరూ చెప్తే దాన్ని 14%కి అయితే మార్జిన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ప్రజలకు మంచి జరగాలని చెప్పేసి 99 రూపాయలకే క్వార్టర్ మద్యం ఇవ్వడం వల్ల 21% మేర అవే అమ్ముడవుతూ ఉన్నాయని, 72% అమ్మకాలు జరిగే 20 మద్యం బ్రాండ్లలో ఒకటి మినహాయిస్తే మిగతా 19 బ్రాండ్లు కూడా తెలంగాణతో పోలిస్తే ఏపీలోనే తక్కువని, ఏటా మద్యం విక్రయాలు పెరుగుతున్నాయి, తక్కువ రేట్లకు మద్యం అమ్మకాల వల్ల ప్రభుత్వానికి ఆశించిన ఆదాయం కూడా రావట్లేదని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా బెల్ట్ షాపులు లేకుండా కూడా చూడాలని చెప్పారు. మొత్తంగా ఈ విధంగా మీటింగ్ అయితే జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.